Don Media కు స్వాగతం. మంచి ప్రభుత్వమా అదెక్కడా? పార్ట్ త్రీ. సుపరిపాలన తొలి అడుగు ఇదేనా? పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పట్టణంలో అంతర్గత రహదారుల నిర్మాణం విషయంలోనూ, పారిశుద్ధ్య పరిస్థితి విషయంలోనూ సామాన్యులు సైతం పెదవి విరుస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం దాటిన నేపథ్యంలో సుపరిపాలన తొలి అడుగు అంటూ కార్యక్రమాలు చేపట్టిన తరుణంలో తాడేపల్లిగూడెం పట్టణంలో కొన్ని ప్రాంతాల్లో అధ్వాన్నంగా ఉన్న రోడ్లు, రోజులు తరబడి పేరుకుపోయిన చెత్త కుప్పలను చూపిస్తూ ఇదేనా అభివృద్ధి అంటూ ప్రశ్నిస్తున్నారు. హౌసింగ్ బోర్డు సెంటర్ నుండి శశికాలేజ్ రోడ్ను నిర్మించే ప్రయత్నంలో గత ఆరు నెలల క్రితం మిషన్తో తిరగబెట్టి వదిలేయడంతో పాటు, ఇటీవల కురిసిన భారీ వర్షాలు వల్ల, అదే సమయంలో మట్టి మాఫియా విజృంభించి అధికలోడుతో ఉన్న లారీలను తిప్పడం వల్ల ఆ రోడ్ మరింత అధ్వాన్నంగా తయారై, వాహనదారులకు ఇబ్బందికరంగా తయారైంది. కొందరు రోడ్కు రెండు అడుగులు కింద వేసుకున్న మురుగునీటి పైపు లైన్లు మట్టి మాఫియా భారీ వాహనాల తాకిడికి బయట పడి నుజ్జు నుజ్జు అయ్యాయంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. అలాగే అదే రోడ్లో నెలల తరబడి పేరుకుపోయిన చెత్త కుప్పలను సైతం పట్టించుకోకపోవడం పట్ల సర్వత్రా విమర్శలు వినిపిస్తున్నాయి. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.